Hi viewers, welcome to Telugu Wallet. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అయితే చంద్రబాబు పాలనలో భయానక పరిస్థితులు ఏర్పడ్డాయని ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో రాజ్యాంగం మనుగడ ప్రశ్నార్థకంగా మారింది అంటున్నాడు జగన్. అయితే ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉండేది వైసీపీనేనని గుర్తు చేస్తున్నారు. రైతు భరోసా నిధుల కోసం అన్నదాతకు అండగా ధర్నా చేశామని చెప్పుకొచ్చారు. అలాగే కరెంటు ఛార్జీల పెంపును నిరసిస్తూ పోరుబాట చేపట్టామని కూడా జగన్ చెప్పుకొచ్చారు. యువత పోరు పేరుతో ఆందోళన చేపట్టాం, చంద్రబాబు మోసాలపై వెన్నుపోటు దినం అనేది నిర్వహించామని చెప్పుకొచ్చారు. ఇక బాబు షూరిటీ మోసం గ్యారంటీపై ప్రజలను చైతన్యవంతం చేస్తున్నామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. వైసీపీని అణిచివేయాలని చంద్రబాబు కుట్రలు పన్నారని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అధికారులపై తప్పుడు కేసులు పెడుతున్నారని అంటున్నారు. అలాగే డీజీ స్థాయి అధికారులను వేధిస్తున్నారని కూడా జగన్ ఆరోపించారు. అండ్ మూడున్నరేళ్లలో చంద్రబాబు ప్రభుత్వం పోవడం ఖాయమని జగన్ అయితే జోస్యం చెప్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ గెలుస్తుందా లేదా చంద్రబాబు నాయుడు పార్టీ అయిన tdp గెలుస్తుందా? కామెంట్ చేయండి.